అందరికీ నమస్కారం. ఎవరు అవునన్నా కాదన్నా మేషరాశి వారికి ఆస్తియోగం ఏకంగా 9 ఏళ్ల పాటు రాజయోగం పట్టబోతోంది. రాబోయే రోజులు మేషరాశి వారికి బాగా కలిసి రాబోతున్నాయని జ్యోతిష్య పండితులు అంటున్నారు. మరి మేషరాశి వారికి రాబోయేటటువంటి రోజుల్లో ఏ విధంగా ఆస్తియోగం అనేది పట్టబోతోంది, 9 ఏళ్ల పాటు రాజయోగం వీరి యొక్క జీవితాన్ని ఎలాంటి మలుపులు తిప్పబోతోంది, ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా కలిసి వచ్చేటటువంటి కాలం అనేది తప్పకుండా వస్తుంది. దాన్ని మనం గుర్తించగలగాలి. అలా గుర్తించినప్పుడు ఖచ్చితంగా ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోగలుగుతాం, వినియోగించుకోగలుగుతాం. అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో మార్పు అనేది చోటు చేసుకుంటుంది. అది ఆర్థికపరమైన మార్పు కావచ్చు, ఆరోగ్యపరమైన మార్పు కావచ్చు, ఎదుగుదలలో మార్పు కావచ్చు, కుటుంబంలో మార్పు కావచ్చు. మొత్తానికి మార్పు అయితే ఖచ్చితంగా మన జీవితాన్ని పలకరిస్తుంది. మరి జ్యోతిష పండితులు చెప్తున్న ప్రకారం రాబోయే రోజుల్లో మేషరాశి వారికి బాగా కలిసి రాబోతున్నాయని చెప్తున్నారు. ఈ 2024 సంవత్సరంలో లాభస్థానంలో శని మేషరాశి వారికి లాభదాయకంగా ఉండటం, గురువు మే నెలలో ధనస్థానంలో ప్రవేశించడం, కేతువు 6వ స్థానంలో అనుకూల స్థితిలో ఉండడం వలన మేషరాశి వారికి 2024 ఆస్తియోగం, శుభయోగం ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో ఓసారి మేషరాశి వారి గ్రహచారం పరిశీలిస్తే వీరికి గురుబలం ఆశాజనకంగానే ఉంటుంది. శని, రాహు, కేతువుల ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుంచి రిలీఫ్ పొందుతారు. మీరు రాబోయే రోజుల్లో ప్రాక్టికల్ డెసిషన్స్ తీసుకుంటారు. ఆర్థిక పరంగా విజయాలను అందుకోవడానికి మీ ఫోకస్ పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల అశ్రద్ధగా ఉండవద్దు. ఉద్యోగస్తులు పని పట్ల ధ్యాస ఉంచాలి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. మీకు ఆర్థికంగా బాగుంటుంది. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. జ్యోతిష్య ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అంటే కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కుజుని యొక్క ఆధిపత్యం కారణంగా వీరికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. మేషరాశి వారు ఈ ఏడాదిలో ఊహించని లాభాలు పొందుతారు. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరంలో మంచి ఫలితాలు వస్తాయి. పెండింగ్ పనులు పూర్తవుతాయి. మే నుంచి గురువు ఈ రాశి నుంచి 2వ స్థానంలో సంచారం చేయటం వల్ల మెరుగైన ఫలితాలు వస్తాయి. రాహువు, కేతువుల ప్రభావంతో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ త్వరలోనే రికవర్ అవుతారు. ఈ రాశి నుంచి గురుడు ప్రత్యక్ష రవాణాకి తోడు ఈ సమయంలో మీ జీవితంలో గొప్ప ఫలితాలు వస్తాయి. అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఇంట్లో ఆనందంగా ఉంటుంది. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. గురువు శుభ ప్రభావంతో పెళ్లైన కొత్త జంటలకు సంతాన భాగ్యం కలుగుతుంది.
శనిదేవుడు ఈ రాశి నుంచి 11వ స్థానం నుంచి సంచార కారణంగా ఈ సమయంలో శని బలమైన స్థానంలో ఉండడం వల్ల మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురువు, శని రెండు గ్రహాలు కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ కారణంగా కుటుంబంతో పాటు సమాజంలో కూడా మీకు మంచి గౌరవం లభిస్తుంది. ఇక నవగ్రహాల్లో రారాజుగా పరిగణించే సూర్యదేవుడు అలాగే గురువు కలిసి గొప్ప రాజయోగాన్ని ఏర్పరచటం వల్ల ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్స్ పొందే ఛాన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తోంది. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పులు చేయాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకైతే మంచి ప్రయోజనాలు కూడా కలగనున్నాయని చెప్పొచ్చు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే జూన్ నెల వరకు మాత్రమే సమయం అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత రోజులు గడిచే కొద్దీ అదృష్టం తగ్గుతుంది. కాబట్టి జూన్ నెలలోపు మీరు ఏ వ్యాపారాన్ని స్టార్ట్ చేసినా మంచి ఫలితాలే వస్తాయి. అలాగే ఈ రాశి నుంచి రాహువు 12వ స్థానంలో సంచార సమయంలో విదేశీ సంబంధిత వ్యవహారాల్లో శుభ ఫలితాలు వస్తాయి. రాహువు యొక్క ప్రభావం శుభప్రదంగానే ఉంటుంది. మీ ఇంట్లో సంతోషకరంగా కూడా ఉంటుంది. మీరు కొన్ని విలాసవంతమైన సౌకర్యాలని పొందుతారు. విదేశీ వ్యాపారాలు చేయాలనుకునేవారు మంచి ఫలితాలని పొందుతారు. ఇకపోతే కేతువు ఈ రాశి నుంచి 6వ స్థానానికి సంచారంతో పాటు కేతు ప్రభావంతో మీరు శత్రువులపై విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే ఏదైనా కోర్టు సంబంధిత కేసులు పెండింగ్లో ఉంటే అవి పరిష్కారమయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇక ఉద్యోగులకు సానుకూల మార్పులు వస్తాయి. శత్రువులు ఎంత ప్రయత్నించినా కూడా మిమ్మల్ని ఓడించలేరు. ఇక ఇదే సమయంలో ఎవరు అవునన్నా కాదన్నా మేషరాశి వారికి ఆస్తియోగం అనేది కలగబోతోంది. ఏకంగా 9 ఏళ్ల పాటు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజయోగాన్ని అనుభవించబోతున్నారు. మేషరాశి వారికి ఆస్తియోగాన్ని అనేక రూపాల్లో పొందుతారు. ఈ సమయంలో మేషరాశి వారికి నూతన వస్తుయోగం, నూతన గృహయోగం వంటి యోగాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వారు ఉద్యోగస్తులకు మరికొద్ది రోజుల్లో ప్రమోషన్స్ వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉన్నత పదవి మరియు ధనలాభం కలుగుతుంది. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మేషరాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆకస్మిక ఆస్తి యోగాన్ని వీరు అనుభవిస్తారు. వ్యాపారంలో విజయాలు మరియు ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సంబంధిత విషయాలలో మేషరాశి వారికి 2024లో స్వల్ప అనారోగ్య సమస్యలు ఏర్పడే సూచనలు కనబడుతున్నాయి. జూన్ తర్వాత ద్వితీయార్థంలో ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి కెరియర్ పరంగా అనుకూల ఫలితాలు ఇచ్చేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ ఏడాదిలో మీరు అన్ని విధాల రాజయోగాన్ని అనుభవిస్తారని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఇక మేషరాశి వారికి ప్రేమ మరియు వైవాహిక జీవిత పరంగా చూసుకున్నట్లయితే కనుక కలిసి వచ్చేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ 2024 సంవత్సరం వీరి ప్రేమను ఫలదీకరించుకోవడానికి చాలా వరకు దోహదపడుతుంది. ప్రేమ విషయాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహయోగం, కుటుంబ సౌఖ్యం, ఆనందం ఉంటుంది. ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా శుభ ఫలితాలు పొందుతారు. ఇదే సమయంలో మీకు ధనలాభం, వస్తులాభం వంటివి కలిగే సూచనలు కనబడుతున్నాయి.
ఈ సంవత్సరంలో మేషరాశి వారికి ప్రేమ జీవితం స్టార్టింగ్లో అంత అనుకూలంగా లేకపోవచ్చు, కానీ మధ్య సంవత్సరంలో బాగా కలిసొస్తుంది. అలాగే జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలలో మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. మేషరాశి దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఈ సంవత్సరం సుఖ, సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకుంటే ప్రజెంట్ ఆర్థిక పరంగా పురోగతి మరియు సంతృప్తిని కలిగిస్తుంది. లాభస్థానంలో శని అనుకూలత వలన, ధనస్థానంలో గురుని ప్రవేశం వలన ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆర్థిక లాభాలు తెచ్చిపెడుతుంది. ఈ యోగం అనేది మీకు ఏకంగా 9 ఏళ్ల పాటు ఉండబోతోంది. రాబోయే 9 సంవత్సరాలు మేషరాశిలో జన్మించిన వ్యక్తులు రాజయోగాన్ని అనుభవిస్తారు. డబ్బుకు అసలు లోటు ఉండదు అనేది చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి జనవరి నుంచి మే వరకు ఆర్థిక పరంగా లాభం, విజయం కలుగుతాయి. రిపీట్. మేషరాశి వారికి మే నుండి ఆర్థిక పరంగా లాభం, విజయం కలుగుతాయి. ఇక మేషరాశి వారికి స్టార్టింగ్లో కెరియర్ పరంగా స్వల్ప ఇబ్బందులు, పనుల పట్ల ఒత్తిళ్లు ఏర్పడతాయి. అలాగే వారి కెరియర్ పరంగా శుభఫలితాలు కలుగుతాయి. ఇప్పటి వరకు జన్మగురుని ప్రభావం చేత మేషరాశి వారికి పనులలో ఒత్తిళ్లు, చికాకులు మరియు సమస్యలు వేధించి ఉండొచ్చు. కానీ మే నెల నుంచి వాక్స్థానంలో గురుని ప్రభావం వలన మేషరాశి వారికి కెరియర్ పరంగా శుభ సమయం అనేది ఉంటుంది. మేషరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలిగే సూచన కనబడుతోంది. మేషరాశి ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు, ప్రమోషన్లు లభిస్తాయి. ఇకపోతే మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకుంటే రాబోయే రోజుల్లో ఆరోగ్యపరంగా కాస్త అనుకూలంగా ఉంటుంది. అలాగని మీరు హెల్త్ పట్ల అజాగ్రత్తగా ఉండకండి, కేర్ తీసుకోండి. అవును, ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు వహించడం మీకే మంచిది. ఇకపోతే మేషరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే మీ లైఫ్ చాలా బాగుంటుంది. మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే కనుక దుర్గాదేవిని పూజించాలి. దేవి ఉపాసన వంటివి చేయటం, శ్రీ లలిత సహస్రనామాల వంటివి పఠించటం మరియు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యులు అంటున్నారు. అలాగే మేషరాశి వారు ధరించవలసిన నవరత్నం పగడం. మేషరాశి వారు ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్యుడు మరియు దుర్గాదేవి అమ్మవారు. ఇకపోతే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు అనారోగ్య సమస్యల నుంచి త్వరగా బయటపడాలంటే దక్షిణామూర్తిని నిత్యం పూజించటం చాలా మంచిది. శివాలయంలో రుద్రాభిషేకం చేయించి శివ పంచాక్షరి మంత్ర పారాయణం చేయటం మంచిది. అనుకూలమైన శుభఫలితాల కోసం విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి. పశుపక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయటం శుభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో మీ ఇంటి టాప్ రూఫ్స్ పైన కానివ్వండి, లేదా మీ ఇంటి పెరట్లో కానీ, ముందు బాల్కనీలో కానీ చిన్న గిన్నెల్లో నీడ పట్టున నీళ్లు పెట్టండి. ఇక తినడానికి గింజలను కూడా ఏర్పాటు చేయండి. అలా చేయటం వల్ల నీరు వేడెక్కకుండా వచ్చేటటువంటి పక్షులకి చక్కగా నీటిని, ఆహారాన్ని అందించిన ఫలితం మీకు దక్కుతుంది.
నవగ్రహ ప్రదక్షిణ చేసి గురుచరిత్ర పారాయణం చేయటం వలన శుభ ఫలితాలు కూడా పొందుతారు. ఏలినాటి శని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైన శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. అలాగే గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలను పూజించండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయటం శుభం కలుగుతుంది. ఇకపోతే ఆంజనేయ స్వామికి మన్యు సూక్త సహిత సింధూరంతో పూజ చేయించటం వలన మేషరాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. మరి చూశారు కదా రాబోయే రోజుల్లో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.